అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మరుగుమందు చెట్టు, మరల మాతంగి చెట్టు అని కూడా అంటారు దీన్ని. దీని యొక్క ఆకులతో మనం ఎదుటి వాళ్ళను వశం చేసుకోవడానికి మరుగుమందు తయారు చేసుకోవచ్చు. అలాగే మా యొక్క వీడియోని ముందుగా చూస్తున్న వాడు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. ఈ అసలైన మరుగుమందు చెట్టు యొక్క ఆకులను మనం మరుగుమందులో వాడతాము. మరుగుమందు ఎదుటి వాళ్ళను వశం చేసుకోవడానికి, మన మాట వినేటట్టు చేసుకోవడానికి పెట్టడం జరుగుతుంది. మరుగుమందులో అనేక రకాలుగా ఉంటాయి. బట్టలకు, చెప్పులకు అనేక రకాలుగా పెట్టవచ్చు. తలకు, కడుపుకు కూడా పెట్టవచ్చు. ఈ మరుగుమందులో అర చెంచా మూత్రము, కొంచెం ఉమ్ము కలిపి పెట్టినట్లయితే కుక్కలాగా మన వెంట పడతారు ఎవరైనా సరే, ఎంతటి మొండివారైనా సరే. కేవలం 24 గంటల నుంచి మన మాట వినడం జరుగుతుంది. అలాగే మరల మాతంగితో గోరోజనం, బిళ్ళగన్నేరు వంటి చెట్లను కూడా కలిపి అనేక మూలికలతో తయారు చేస్తారు. చెడుకు ఉపయోగించవద్దు ఈ యొక్క మరుగుమందుని. ఎవరికైనా కావాలి అనుకుంటే 9948948744 నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు ఆన్లైన్ ద్వారాగా డెలివరీ చేయడం జరుగుతుంది.